ఏమండోయ్, మంచి timepass snack అయి ఉండాలి, నోటికి టేస్టీగా ఉండాలి, అలా అని హెల్తీగా కూడా ఉండాలి. అలా అని ఏమైనా చూస్తున్నట్టయితే ఈ స్నాక్ని తప్పకుండా ట్రై చేయండి. అదే టేస్టీ మరమరాల మిక్చర్. అలా అని రెగ్యులర్గా చేసుకునేది కాదండి, ఇది కొంచెం వెరైటీ అన్నమాట. సింపుల్గానే అయిపోతుంది, మరి తినే కొద్దీ కూడా తినాలనిపిస్తుంది. మరి చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో మరమరాలు వేసి ఒక 2-3 మినిట్స్ వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిపోవాల్సిన అవసరం లేదు, ఇంకొంచెం క్రంచీగా ఇంకొంచెం క్రిస్పీగా తయారైతే చాలు. దాని తర్వాత మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలన్నమాట. ఏదైనా మిక్చర్ అంటే పల్లీలు ఉంటేనే కదా బాగుంటాయి. మధ్య మధ్యలో నోట్లో తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరు. సో దానికోసం కొన్ని ఒక గుప్పుడు పల్లీలు అనుకోండి, లేదా ఇంకా కావాల్సితే ఎక్కువే వేయించుకోండి. ఏంటి నేను జల్లెడ పెట్టాను అనుకుంటున్నారా ఏంటి? ఇది ఒక టిప్ అండి. నేను ఇలా చిన్న చిన్నవి ఏమైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలా వేయించేసుకుంటాను అనమాట. నా దగ్గర స్టీల్ది జల్లెడ ఉంది, అది ఆయిల్లో పెట్టేసి అందులో వేయించేస్తా. ఎట్ ఏ టైం ఒకేసారి తీసేయచ్చు, అప్పుడు అన్నీ ఈవెన్గానే వేగుతాయి. కొన్ని తీసేలోపు వెనకవి వేగిపోవడం అలా కాకుండా అలా అనమాట. మనం ఆయిల్ కూడా ఈజీగా డ్రై అయిపోతాయి అన్నమాట. సరే, అవి వేయించిన తర్వాత దంచిన కొంచెం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, అలాగే 1-2 చిల్లీ, గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి అవి కూడా వేయించి ఇవన్నీని మరమరాల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని స్పైసెస్, అలా అన్నానని ఏవేవో కాదులండి, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్, వాటిని కూడా ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసి వేయించేసుకొని అవి కూడా మరమరాల్లో వేసేయాలి. అయితే ఇప్పటి వరకు వేసిన ఇవన్నీ కలిపేసుకొని ఇలా కూడా అంటే తినేయచ్చు. లేదు ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేద్దామంటే ఇది ఇంకొకటి ట్రై చేయండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. మస్తు టేస్ట్ వస్తుంది. అదేనండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం వేపిన పప్పు, కొంచెం షుగరు, అంటే ఒక 2 టీ స్పూన్ల వేపిన పప్పు, 1 టీ స్పూన్ షుగర్ అనుకోండి, వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీన్ని కూడా మరమరాల్లో వేసి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ మరమరాలు మిక్చర్ రెడీ అయిపోతుంది. ఈజీనే కదా, టేస్టీ కూడా కదా. ట్రై చేస్తారు కదా, లైక్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్ మర్చిపోరు కదా.